Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు మనం bendakaya fry ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా బెండకాయలు ఒక కేజీ కట్ చేసుకొని ఒక two onions, four chillies cut చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపులకి రెడీ చేసుకోవాలి. ఒక గిన్నెలో ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి చితకొట్టిన వెల్లుల్లి, తాలింపు గింజలు అండ్ జీలకర్ర చక్కగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అండ్ ఉల్లిపాయలు మొత్తం వేయాలి. ఇప్పుడే ఉప్పు పసుపు వేయకూడదండి, వేస్తే చిదురు చిదురు అయిపోతుంది. నేనైతే నార్మల్గా కొంచెం మెత్తగా అండ్ కొంచెం క్రిస్పీగా ఉండేటట్లు ఫ్రై చేసుకుంటాను. కొంతమంది డీప్ ఫ్రై లాగా చేసుకుంటారు, ఇష్టపడతారు. సో నాకు కూడా అంతే ఇష్టం, కానీ మా హస్బెండ్కి ఇలా ఇష్టమని నేను ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. కొంచెం మెత్తగా డీప్ ఫ్రై కావాలనుకునే వాళ్ళు ఇలా కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. అండ్ కట్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకున్నాక చేసుకుంటే క్రిస్పీగా డీప్ ఫ్రై అవుతాయి. సో ఇలా సగం పైన మగ్గిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. పద్దాకులు తిప్పకూడదండి, చిదురు చిదురు అయిపోయి మెత్త మెత్తగా ఉంటాయి. సో ఇలాగా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తే తర్వాత కారం వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ కారం పడుతుంది. ఉప్పు చూసుకుంటూ ఉండాలి, బెండకాయలో కొంచెం ఉప్పు పడుతూనే ఉంటుంది. ఒక రెండు స్పూన్లు సాల్ట్ పడుతుంది. అది ఇలా కారం వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చెప్పా కదండి, కారం వేసిన తర్వాత ఏ కూర అయినా సిమ్లో పెడితే బాగుంటుంది, లేకపోతే కారం వాసన మాడిన వాసన వస్తుంది. So finally ready to eat. ఇలా బౌల్లోకి తీసుకొని అన్నంలోకి సూపర్గా ఉంటుంది. Thanks for watching. Please subscribe.